వాళ్ళలో ఉన్న ఒక మోటివేషన్ని, వాళ్ళలో ఉన్న ఒక రోబోటిక్, వాళ్ళ ఒక సైకోని వాళ్ళని ప్రిపేర్ చేస్తున్నారు. వాడికి ఒకటే ఒక థింగ్, చంపటమా చావటమా, చంపటమా చావటమా, నేను చచ్చే లోపల ఎంతమందిని చంపుతాను, ఇదే టార్గెట్. వాడికి మానవత్వాన్ని చెప్పరు, మానవత్వాన్ని నూరిపోరు. నీ పొరుగువాడిని చంపొద్దు, నీ పొరుగువాడిని ఏమి చేయొద్దు, వాడు ఒక మనిషి, మనమందరం మనుషులం. ఇలాగా చిన్న వయసు నుంచి ప్రిపేర్ చేయట్లేదు ఉగ్రవాదులు, ప్రిపేర్ చేయట్లేదు టెర్రరిస్టులు, ప్రిపేర్ చేయట్లేదు మిలిటెంట్ ప్రిపేర్ చేయట్లేదు. నువ్వు వాళ్ళని చంపటానికే పుట్టావు. నువ్వు నీకు ఇక్కడ చంపితే అక్కడ అల్లా చక్కగా స్వర్గం ఇస్తాడు, ఒక ఐదారుగురు భార్యలను ఇస్తాడు, అక్కడ నువ్వు హ్యాపీగా ఉంటావు. ఇక్కడ చంపితేనే నువ్వు వీరుడివి, సూర్యుడివి, ధీరుడివి, అల్లా కుమారుడివి, ఇస్లాం మతస్థుడు అని వాళ్ళ చిన్న వయసు నుంచే ఈ ఉగ్రవాదులు నూరి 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 పోస్తారు. వాళ్ళు పెరిగి పెద్ద కొంత ఎయిటీన్ నైన్టీన్.